జగన్ను మరోసారి నమ్మితే ఆస్తులపై రాష్ట్ర ప్రజలు ఆశలు వదులుకోవాల్సిందేనని తెలుగుదేశం అధినేత చంద్రబాబు హెచ్చరించారు. కొత్త భూ హక్కు చట్టంతో ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేసిన చంద్రబాబు తాము అధికారంలోకి వచ్చిన వెంటనే రెండో సంతకం ఈ చట్టం రద్దుపైనే పెడతామని హామీ ఇచ్చారు.
ఆత్మగౌరవం కోసం, మంచి రోజుల కోసం,
హలో.
ఉద్యోగ ఉపాధి కోసం.
అమరావతిపై కక్షగట్టి జగన్ నాశనం చేశారని, లేకపోతే గుంటూరు, విజయవాడ ప్రపంచ స్థాయి నగరాలుగా అభివృద్ధి చెంది ఉండేవని చంద్రబాబు అన్నారు. ప్రజాగళం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన గుంటూరులో జరిగిన సభలో పాల్గొన్నారు. మూడు రాజధానుల పేరిట వైకాపా మూడు ముక్కలాట ఆడిందన్నారు. అమరావతిపై వారి అభిప్రాయం ఏమిటో చెప్పి ఓట్లడగాలని చంద్రబాబు డిమాండ్ చేశారు. గుంటూరులో IT towers కట్టి ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చారు.
ఈ సైకో రాకపోయుంటే, అమరావతి కొనసాగుంటే ఈ గుంటూరు ఎక్కడుండేది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు 185 కిలోమీటర్లు గుంటూరు అవతల వచ్చేది, అటు చిలకలూరుపేటకెళ్లేది, అటు విజయవాడ అవతల హనుమాన్ జంక్షన్ కు వచ్చేది. నా కలలన్నీ దుర్మార్గుడు వచ్చి విధ్వంసం చేశాడు. అది నా బాధ. 2019లో మీ భూమి విలువ ఎంత, ఇప్పుడు మీ భూమి విలువ ఎంత తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మీ ఇంటి బాడుగులకి ఏమన్నా డిమాండ్ ఉందా ఇప్పుడు? మీ కొనుగోలు శక్తి పెరిగిందా ఈరోజు? ఆ సైకో అంటాడు నేను అన్ని చేసేసానంటాడు. నేను అడుగుతున్నా ఇక్కడ వాళ్ళందరినీ, మీకు అమరావతి రాజధాని కావాలా లేదా? మీరేమి నష్టపోయారో అర్థమైందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడి నుంచి రాజధాని విశాఖపట్నాన్ని తీసుకుపోతానంటా ఉంటే వాళ్ళు వద్దంటే అక్కడ నేను పెడతానంటాడు ఇతను.
ప్రజల ఆస్తులన్నీ కొట్టేసేలా జగన్ దుష్ట పన్నాగం పన్నారని చంద్రబాబు విమర్శించారు. ఇప్పటి వరకు బెదిరించే ఆస్తులు లాక్కున్నారని, కొత్త భూ హక్కు చట్ట ప్రకారం వారే వివరాలన్నీ తారుమారు చేసి తమ పేరిట రాసేసుకుంటారని చంద్రబాబు ఆందోళన వ్యక్తం చేశారు.
కొత్త చట్టం ఒకటి తీసుకొచ్చాడు. ఆ చట్టం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. మీ ఆస్తి మీ పేరుతో ఉండదు. జగన్ మార్పాలంటే మార్చేస్తాడు. డాక్యుమెంట్ ఉండదు, 10-1 లేదు, అడంగల్ లేదు, పట్టాదారు పాసు పుస్తకం లేదు. ఎప్పుడో వారసత్వంగా 30 ఏళ్లు 40 ఏళ్లు 10-1 అని అడంగలని మన ఆధీనం ఉండే భూములన్నీ మన దగ్గర ఉంటాయి.
కానీ రేపు రాబోయే రోజుల్లో కొత్త చట్టం అంట, ఆయన మీకు పట్టా ఇస్తాడంట. ఆయన ఇప్పుడు కొత్తగా ఇస్తాడంట ఆస్తి హక్కు మీకు. మీ ఆస్తి మీద ఆయన ఫోటో వేసుకుంటాడు. అంటే ఏంటి? మీ ఆస్తికి ఆయన ఏదో దానం చేసినట్టు నిద్రలేదు చూసుకొని మీరు ఆనందపడాలి. దాన కర్ణుడు మీకు ఆస్తి ఇచ్చాడని ఆయన ఫోటో తీసుకొని పూజ చేసి మీరు ఇచ్చేయాల. ఇది న్యాయమా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. మీ భూమి మీద ఈయన పెత్తనం ఏంటి? ఇప్పటికే బెదిరించి ఆస్తులు తీసేసుకున్నారు, భయపెట్టి ఆస్తులు రాయించుకున్నారు. రేపు ఏమీ లేదు. రికార్డు వాళ్ళ దగ్గరుంటే అబ్దుల్ పేరు, అహ్మద్ పేరు రాసేస్తారు. ఇంకా మీరేం చెప్పినా మీ దగ్గర డాక్యుమెంటే లేదు, మీరు గింజుకున్నా ఏమీ జరగదు. అక్కడి నుంచి ఆత్మహత్యలే మనకు శరణ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. నేను అందుకే మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రావడానికి వీలు లేదు. నేను వస్తానే మొదటి సంతకం డిఎస్సి పైన పెడతా, రెండో సంతకం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రద్దు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
గుంటూరు నగరంలో చంద్రబాబు రోడ్ షోకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పెద్ద ఎత్తున హాజరైన కార్యకర్తలతో నగరంలోని వీధులన్నీ కిటకిటలాడిపోయాయి. అమరావతిని అభివృద్ధి చేసుకోవాలంటే మరోసారి తెలుగుదేశానికి పట్టం కట్టాలని గుంటూరు కూటమి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పిలుపునిచ్చారు.
ఒక రాజధాని లేదు, ఒక పోలవరం లేదు, ఒక కొత్త ఇండస్ట్రీ లేదు, ఒక జాబు లేదు, ఒక రోడ్డు లేదు. ఇలాంటి అరాచక అవినీతిమయమైన నిరంకుశ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూకలి వేళ్లతో పెకిలించి రాజకీయ సమాధి కట్టాలని మనతో పాటు వస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకు నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you brothers.